కానీ ఎందుకో ఇది కూడా చెప్పాలనిపించింది చెప్పా. ప్రేమ విలువ తెలుసుకొని ప్రేమ కలిగి నడుచుకో. ప్రేమను బట్టే ప్రజల్ని ప్రభావితం చేయగలవు. ప్రేమ లేకపోతే కష్టం. ఇంటా బయట మనుషుల్ని గెలవాలంటే ప్రేమకు మించిన ఆయుధం ఇంకొకటి లేదు. అది సాధన చేయి ఫస్ట్ది. రెండవది, పిల్లవాని దగ్గర నేర్చుకోవాల్సిన సుగుణాలు కొన్ని ఉన్నాయి, నేర్చుకోకూడని బలహీనతలు కొన్ని ఉన్నాయి. వాటిలో ఒకటి మోసపోయే తత్వం, అల్పమైనవి శాశ్వతమైన భ్రమించే తత్వం. వాడికి తెలియదు, పెద్దోళ్ళు మనకు తెలుసు. వాడు పోయి తనువులు తింటుంటాడు గోళీల ఆట దగ్గర. అరే గోళీలు రా, ఎంత రావి అంటాం మనం. లేదు డాడీ ఇవే నాకు కావాలంటాడు వాడు. అలాగే పిల్లల మనసు ఏంటంటే అల్పమైన వాటిని స్థిరమని భ్రమిస్తారు, అల్పమైన వాటిని ప్రేమిస్తారు, అల్పమైన వాటి కోసం ఆరాటపడతారు. పిల్లల మైండ్ అది. యేసయ్య మహిమతో మనల్ని చూసినప్పుడు మనం వాటి కోసం వీటి కోసం ఏడుస్తుంటే ఆయన పక్కన కూర్చొని ఏమంటాడు తెలుసా? నా కుమారి, అవి అల్పమైనవిరా.